నమస్కారం, SRP news 24లో స్వాగతం. మద్యం మత్తులో ఆర్టీసీ డ్రైవర్ మరియు కండక్టర్‌పై దాడి చేసిన పోకిరి వెధవలు. నర్సంపేట కాంగ్రెస్ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మా పెద్దనాన్న అంటూ ఆర్టీసీ సిబ్బందిపై దాడి చేశారు. హైదరాబాద్ నుండి మహబూబాబాద్ వెళ్తున్న ఆర్టీసీ బస్సులో వరంగల్ వద్ద బస్సు ఎక్కిన ఇద్దరు మందు బాబులు నర్సంపేట వద్ద దిగాల్సి ఉండగా, దిగకపోవడంతో బస్సు ఆపి మద్యం మత్తులో నిద్రిస్తున్న వారిని లేపిన కండక్టర్ దంతో నర్సంపేట కాంగ్రెస్ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మా పెద్దనాన్న అంటూ మమ్మల్నే లేపుతావా అంటూ ఆర్టీసీ సిబ్బందిపై దాడికి పాల్పడిన యువకులు. చూస్తుండండి SRP news 24.
అదే లేకున్నావా? కూర్చోలేవా? దొంతి మాధవరెడ్డి ఎమ్మెల్యే, దొంతి రామిరెడ్డితో
పైసలు కింద పోతున్నాయి, పైసలు కింద పోతున్నాయి, డబ్బులన్నీ పోతున్నాయి.
నర్సంపేట ఎమ్మెల్యే మా పెద్దనాన్నే.
ఏం పిచ్చోన్నా అన్నా మేము?
పోతున్నాయి, పోయి డబ్బులు పోతున్నాయి.
అరే అరే, నర్సంపేట ఎమ్మెల్యే మా బాబాయ్ రా. మరి మమ్మల్ని వీడియో తీయంటావు. చూద్దామా?
ఎప్పుడు ఎందుకు?
ఏ చూద్దామని కొట్టమల్లా.
ఏ అది పట్టుకోడు.
అరే ఆపురా, బండి ఆపు. బండి ఆపురా. ఆపు.
లేదు స్వామి, ఎందుకు?
ఆపమని అంటే వాడిని ఆపు. వాడిని కొడతా విడు వాడిని. ఏ ఏ పిచ్చోడు వాడు.
సరే సరే రాజప్ప పోదాం, అవసరం లేదు మనకు.
ఏమన్నా చేద్దామా?
దిగు దిగు.
ఏమైంది?
ఏం పోతావు?
ఏ ఆపుతా.
రాజు పో.
చెప్పురు.
ఆనే ఉంటే పో. ఓ లక్ష్మణ్, బ్యాగ్ చెప్పేస్తున్నా.